విప్లవ సంస్థల మధ్య చీలికలు పేలికలై దేశవ్యాప్తంగా పలచనవుతున్నటువంటి విప్లవ సంస్థలన్నీ కలిసి ఒక బలమైన విప్లవ పార్టీగా ఆవిర్భవించాలని చెప్పి చీలిపోయి అనేక విమర్శలు ప్రతి విమర్శలతోటి దూరాన్ని పెంచుకొని గాయాలు చేసుకొని ఎవరికి వాళ్ళుగా సొంత కుంపట్లు పెట్టుకొని కొనసాగుతున్నటువంటి కాలంలో మతోన్మాదం ఫాసిస్టు రూపం ధరించి దేశంలో ప్రజాస్వామిక ఉద్యమాల మీద, విప్లవోద్యమాల మీద, పౌర హక్కుల మీద పెద్ద ఎత్తున దాడి కొనసాగిస్తున్న కాలంలో విప్లవ సంస్థల ఐక్యత అనేటటువంటిది అనివార్యమని భావించి ఆ ఐక్యత చర్చల కోసం సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ తరఫున ప్రతినిధిగా హాజరై ఆనాడు కరోనా చాలా ఉధృత రూపం దాలుస్తున్నటువంటి సమయంలో తాను కరోనా బారిన పడ్డాడు. తనతో పాటుగా మరొక విప్లవ సంస్థ కేంద్ర కమిటీ సభ్యుడు కరోనా కారణంగానే మరణించాడు, కామ్రేడ్ మధు. కామ్రేడ్ పాషన్న ఐక్యత చర్చలలో పాల్గొని కరోనా సోకించుకున్న తర్వాత ఆ రెండవ రోజే మేమందరం కలిసి మాట్లాడిన దాంట్లో నాతో పాటు ఇంకా అనేక మందికి కరోనా వచ్చింది. దురదృష్టవశాత్తు వైద్యం చేయించినప్పటికీ కామ్రేడ్ పాషన్న దక్కలేదు. మిగతా కామ్రేడ్స్ ఆ కరోనా నుంచి బయటపడ్డారు, పాషన్న మాత్రం మనకు దక్కకుండా పోయారు. ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో కామ్రేడ్ పాషన్న జ్ఞాపకార్థం ఒక ఆఫీసు లేదా విజ్ఞాన కేంద్రం నిర్మించాలని, లేదు స్తూపం కట్టాలని, అది ఇల్లెందులో, ముకుందాపురంలో, కొత్తపేటలో ఎక్కడ అని చెప్పి అటు మైబాద్లో అనేక ప్రయత్నాలు కొనసాగించినప్పటికీ అది ఆచరణ రూపం దాల్చలేదు. అనేక అవాంతరాలు అడ్డం వచ్చినాయి. చిట్ట చివరకు రెండు విప్లవ సంస్థలు ఐక్యమవుతున్నాయి. కామ్రేడ్ పాషన్న మనస వాచ విప్లవకారుల ఐక్యతను కోరుకున్నాడు. ఐక్యతను సాధించాలనేటటువంటి పట్టుదలతోటి ఆ చర్చలను ప్రారంభించిండు. మొదటి చర్చల్లోనే కామ్రేడ్ పాషన్న అమరుడైండు. రెండు పార్టీలు ఐక్యమవుతున్నటువంటి ఈ మంచి సందర్భంలో ఖచ్చితంగా పాషన్న స్మారక స్తూపాన్ని ఈ ప్రాంతంలో నిర్మించాలని చెప్పి మరి నిర్ణయించుకొని గత సెప్టెంబర్ ఇరవై నాలుగు ఆయన వర్ధంతి సందర్భంగా అక్కడ నిర్మాణం చేస్తామని చెప్పి జెండా ఎగరేసి ప్రారంభం చేస్తామని చెప్పి ప్రకటించినాం. ఆ తర్వాత అనేక వ్యయ ప్రయాసలు శత్రువుల నుండి, మిత్రుల నుండి, రాజ్యం నుండి అనేక అవంతరాలు.
మొట్టమొదట అసలు ఇసుక దోలకు వస్తుంటేనే అడ్డం తిరిగి లారీలు పట్టుకొని ముప్పు తిప్పలు పెట్టి కేసులు బుక్ చేసేటటువంటి ఒక స్థితి. దాని నుంచి బయటపడ్డ తర్వాత మొట్టమొదట ఎవరో వందకు డైల్ చేసిండ్రు, అక్రమ నిర్మాణం చేస్తానని చెప్పి పునాది ప్రారంభంలోనే పోలీసులు ఆపారు. దానికి సంబంధించినటువంటి పేపర్లు అవన్నీ ఇచ్చిన తర్వాత ఎంఆర్ఓ గారు వచ్చి ఆఫ్ చేశారు. ఒక వారం రోజులు అవన్నీ జరిగిన తర్వాత గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ పేరుతోటి ఎంపీడీఓ గారు ఆఫ్ చేశారు. పోలీస్ వ్యవస్థ, రాజ్య వ్యవస్థ, మొత్తం స్థానిక సంస్థలు వీళ్ళందరూ కూడా దాన్ని ఆపడం కోసం అనేక ప్రయత్నాలు కొనసాగించినప్పటికీ ప్రధానంగా కొత్తపేట ప్రాంత ప్రజానీకం, అక్కడున్న రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా కామ్రేడ్ పాషా స్తూపానికి సహకరించారు. కామ్రేడ్ పాషా ఈ ప్రాంతానికి వచ్చిన కొత్తలో మొట్టమొదట కొత్తపేట గ్రామాభివృద్ధి కోసం, అక్కడ వాటర్ ట్యాంక్ కట్టడం కోసం ఆయన ఒక పాత్ర తీసుకొని ఆ గ్రామ అభివృద్ధి కోసం కూడా, అది బయ్యారం కానీ కొత్తపేట కానీ ఇట్లాంటి ప్రాంతాల అభివృద్ధి కోసం కూడా కామ్రేడ్ పాషన్న కృషి చేశారు. అదంతా కూడా వాళ్ళ దృష్టిలో ఉంది. టైల్స్ యజమానులు కానివ్వండి, లేకపోతే ఇటుకలు బట్టి యజమానులు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, కామ్రేడ్ పాషన్న గురించి తెలిసినటువంటి ప్రతి ఒక్కళ్ళు ఆయన స్మారకార్థం మా ఊరు దగ్గర స్తూపం కడతానంటే ఖచ్చితంగా మేము సహకరిస్తామనేటటువంటి పద్ధతుల్లో రాజకీయాలకు అతీతంగా మనకు సహకరించడం అనేటటువంటి జరిగింది. ఆ రకంగా చాలా పెద్ద ఎత్తున ఇప్పటికే మనోళ్ళు చూసినటువంటి వాళ్ళు చెప్తున్నారు, అటు భద్రాద్రి, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాల్లో ఎక్కడా లేనంతటి ఒక పెద్ద స్తూపాన్ని కామ్రేడ్ పాషన్న మారుమూల గుండాలలో పుట్టిన తర్వాత ఆయన ఒక రాజకీయ లక్ష్యాన్ని ఎంచుకున్న తర్వాత ఆయన కార్యక్షేత్రం అంతా కూడా బయ్యారం కేంద్రంగానే జరిగింది. ఇక్కడ ఉన్న ఇనుపరాయి గని కార్మిక సంఘం కానివ్వండి, లేకపోతే టైల్స్ వర్కర్స్ యూనియన్ కానివ్వండి, ఇతరత్ర అనేక అనేక సంఘాలను దీని కేంద్రంగానే నిర్మాణం చేసి వాటికి నాయకత్వం వహించి ఆయన ఓటు హక్కు, ఆయన రేషన్ కార్డు కూడా బయ్యారం పేరుతోటే ఉంది నేటికి. అట్లా ఆయన బయ్యారాన్ని సొంతం చేసుకొని ఈ ప్రాంతంలో నిలబడి విస్తరించిండు, కృషి చేసిండు. ఈరోజు ఒక మనిషి గురించి మనం మాట్లాడుకోవాలంటే ఆ మనిషి జీవితకాలంలో చనిపోయిన తర్వాత మాత్రమే ఆ మనిషిని మనం అంచనా వేసుకోగలుగుతాం. చావుకు దగ్గరికి పోయిన తర్వాత కూడా వెనుతిరిగి మళ్ళీ మొదటికి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు చాలా మంది ఉండొచ్చు, ఉన్నారు. మన మన కళ్ళ ముందట అనేక మంది అట్లున్నారు. గోల్కు దగ్గరగా వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి బ్యాక్ టు పెవిలియన్ అనేటటువంటి పద్ధతుల్లో బూర్జువా రాజకీయాలకు పోయినటువంటి వాళ్ళు, విప్లవ రాజకీయాలను వదిలేసినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. కాబట్టి పాషన్న ఒక లక్ష్యాన్ని ఎంచుకున్న తర్వాత ఎన్ని అవాంతరాలున్నా రానియండి, ఒక మనిషికి జీవితంలో అనేక సవాళ్ళు ఎదురైతాయి.
కొంతమందికి చాలా ఎక్కువ సవాళ్ళు.